Good morning guys, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఫ్రైడే, అమ్మవారి దినోత్సవం. అందరూ చాలా బాగుంటారు అనుకుంటున్నా. ఈరోజు మంచి వీడియోతో మేము మీ ముందుకు వచ్చేసాను. వేపాకు మార్నింగ్ టైంలో వాకింగ్ చేసేటప్పుడు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. మంచు తీవ్రంగా పడుతూ ఉంది. సో వీడియోలోకైతే లేట్ చేయకుండా వెళ్ళిపోదాము. పెద్దగా క్లారిటీ లే వీడియో. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకుంటూ ఉంటారు కదా క్రియేటర్స్, వాళ్ళందరికీ కూడా ఒక మంచి శుభవార్త అని చెప్పొచ్చు ఇది. ఎందుకంటే యూట్యూబ్ ఆల్గారిథంని చేంజ్ చేసింది. యూట్యూబ్ ఆల్గారిథం చేంజ్ చేసిన దానివలన 30 రోజుల్లోనే, కేవలం 30 రోజుల్లోనే మీ సత్తా ఏమిటో మీరు నిరూపించుకోవచ్చు జెన్యున్గా. అదేవిధంగా అంటే నేను మీకు లాస్ట్ టైం కూడా చెప్పినాను, మీరు ఇదే విధంగా కనుక చేస్తే కంపల్సరీ మీకు యూట్యూబ్లో మంచి వ్యూస్ అనేవి వస్తాయి, తద్వారా మీరు పైకి రావచ్చు అని నేను చెప్పిన లాస్ట్ టైం కూడా. అదేవిధంగా అంటే మనం చేసేటటువంటి కంటెంట్లో నిజాయితీ ఉండాలి, జెన్యున్ కంటెంట్ ఉండాలి. అంటే పక్కన వాళ్ళ కంటెంట్ కాపీ కొట్టి మనం చేయకూడదు. పక్కన వాళ్ళ కంటెంట్ కాపీ కొడితే యూట్యూబ్కి తెలిసిపోతుంది. ఇప్పుడు మీరు సపోజు యూట్యూబ్లోని వీడియోనే డౌన్లోడ్ చేసి దాన్ని కొంచెం మార్పులు చేర్పులు ఎడిటింగు ఇవన్నీ చేసి పెట్టినట్లయితే యూట్యూబ్ ఒప్పుకోదు. అది జెన్యున్ కంటెంట్ కాదు, మీ కంటెంట్ కాదు అది. సో వేరే వాళ్ళ కంటెంట్ అది. ఇప్పుడు సపోజ్ నన్నే తీసుకోండి, నేను డైలీ మార్నింగ్ వాక్ చేస్తా. మార్నింగ్ వాక్ చేసే టైంలోనే వ్లాగ్స్ తీస్తా. ఈ వ్లాగ్స్ తీసేయడం వలన కొద్ది గొప్ప అభిమానులు అయితే వస్తారు, ఎక్కువ రారు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది కామెడీ వీడియోసు, ఇంకొన్ని వీడియోలు లైక్ సంథింగ్ వాళ్ళకి ఇష్టం, వాళ్ళ ఇంట్రెస్ట్ బేస్డ్ ఉంటాయి. బట్ నిజాయితీగా మాట్లాడే వాళ్ళకి తక్కువ వస్తారు సబ్స్క్రైబర్స్. నాలాగా నన్ను కనెక్ట్ అయ్యేట్లా వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ లైక్ చేస్తారు, ఎక్కడో ఆత్మలో కొంచెం నిజాయితీ దాగుంది అనేవాళ్ళు. సో బట్ నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అయితే జెన్యున్. 30 రోజుల్లో మీరు యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే మీకున్నటువంటి ఓన్ టాలెంట్నే కంటెంట్గా పెట్టి చేయండి, మీ సత్తా నిరూపించుకోండి. 30 రోజులు కన్సిస్టెన్సీగా ప్రతిరోజు ఒక్కొక్క వీడియో చేయండి. ఒక డైరీ పెట్టుకోండి, ఒక డైరీ పెట్టుకొని ఆ డైరీలో నోట్ చేసుకోండి, పలానా రోజు ఈ వీడియో చేయాలా, పలానా రోజు ఈ వీడియో చేయాలా, పలానా రోజు ఈ వీడియో చేయాలని చెప్పి 30 రోజులు కన్సిస్టెన్సీగా వీడియోస్ చేయండి. మీరు ఎందుకు సక్సెస్ కాలేదో నేను చెప్తాను. అప్పుడు మీరు 30 రోజులు కంటిన్యూగా చేస్తే యూట్యూబ్ మిమ్మల్ని గుర్తిస్తుంది.
యూట్యూబ్ మిమ్మల్ని గుర్తిస్తుంది, పలానా వ్యక్తి ప్రతిరోజు వీడియోస్ చేస్తున్నాడు, ఇతనికి సపోర్ట్ చేయాలి అని చెప్పేసి. సో అదే వచ్చింది ఇది ఇప్పుడు 2026లో జనవరి నుంచి ఈ అప్డేట్ అయితే రాబోతా ఉంది. ఇది యూట్యూబ్ న్యూ అల్గారిథము. ఇంప్రెషన్స్ రేట్ని అయితే కొత్తగా వచ్చే యూట్యూబ్ కంటెంట్ క్రియేటర్స్ అందరికీ కూడా ఇది మంచి శుభవార్త. వాళ్ళందరికీ కూడా ముందైతే నేను ఇది నాది నాలుగో ఛానల్, మూడు ఛానల్ ఆల్రెడీ నేను ఫ్రస్ట్రేషన్ వచ్చి వదిలేసినాను. ఏమి ఎన్ని వీడియోస్ చేసినా వ్యూస్ రాలేదు, వ్యూస్ రాలేదు, వ్యూస్ రాలేదు చెప్పి. ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు మనకి, ఎందుకంటే యూట్యూబ్ హెల్ప్ చేస్తామని చెప్తోంది. సో జెన్యున్గా కంటెంట్ క్రియేట్ చేస్తే, సో అందుకోసం జెన్యున్గా ఒక 30 డేస్ మంచి వీడియోస్ చేయండి. వీడియోస్ చేస్తే మీకు తెలుస్తుంది, మీకు ఆటోమేటిక్గా ఆర్గానిక్గా సబ్స్క్రైబర్స్ వస్తూ ఉండారు. మీకు మీ యొక్క ఛానల్కి 100కి పైన వ్యూస్ వస్తూ ఉన్నాయి అంటే మీ ఛానల్ గ్రోత్ అయింది అని అర్థం. అర్థం చేసుకోండి. ఒకేసారి ఏకదమ్ ఒకేసారి ఎవరికి లక్షల్లో వ్యూస్ రావు, వాళ్ళ టాలెంట్ పైన డిసైడ్ అవుతుంది అది. ఓకేనా? సో వైరల్ అయ్యేది అంత ఈజీ కాదు. ప్రతిరోజు స్కూల్కి వెళ్తేనే మనకి 10 సంవత్సరాల స్కూల్కి వెళ్తే 10వ క్లాస్ సర్టిఫికేట్ వస్తుంది. ఇది కూడా అంతే. సో ప్రతిరోజు వీడియోస్ చేయండి, వచ్చింది ఏమీ లేదు, మనకి నష్టపోయేది ఏమీ లేదు. ప్రతిరోజు వీడియోస్ చేస్తే మీరు ప్రజల్లోకి వెళ్ళి మిమ్మల్ని వాళ్ళు గుర్తించాలి. మిమ్మల్ని వాళ్ళు గుర్తించినప్పుడు ఆటోమేటిక్గా మీకు వ్యూస్ అనేవి అవే వస్తాయి. సో మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎటువంటి ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో జెన్యున్ కంటెంట్ క్రియేట్ చేయండి. ఇది కొత్తగా కంటెంట్ క్రియేట్ చేసే వాళ్ళందరికీ కూడా ఒక పెద్ద సవాలు, ఒక ఛాలెంజ్. ఒక నెల దినాలు ఈ టాస్క్ కన్నా మీరు కంప్లీట్ చేస్తే మిమ్మల్ని యూట్యూబ్ గుర్తించి మిమ్మల్ని ముందుకు ప్రోత్సహిస్తుంది. ఇది 2026 సంవత్సరం జనవరి నుంచి అప్డేట్ అయితే రాబోతూ ఉంది. సో కన్సిస్టెన్సీగా వీడియోస్ చేయండి. మాకు వ్యూస్ రాలేదు అని ఎప్పుడు కూడా బెజార్ పడద్దు. మీరు ఆ విధంగా బెజార్ పడినట్లయితే యూట్యూబ్లో వీడియోస్ తీయరు. ఇంకోటి ఏమంటే యూట్యూబ్లో మనీ కోసం అయితే ఎవరు వీడియోస్ తీయద్దండి. మనీ కోసం వీడియోస్ తీస్తే మీ మైండ్ చెడిపోతుంది. యూట్యూబ్లో ఎప్పుడు కూడా మనము ఫ్యాషనిటీ కోసం తీయాలి. మనీ వస్తే రాని, రాకుంటే పోని, మేము ఫ్యాషనిటీ కోసం వీడియోస్ తీయాలా అని చెప్పి వీడియోస్ తీయండి. ఆటోమేటిక్గా మనీ అనేది మీ వెనకాల అదే వస్తుంది. మనీ కోసం వీడియో తీస్తే మీరు సక్సెస్ కాలేరు. మనీ మైండ్లో పెట్టుకొని ఎప్పుడు కూడా ఏ పని చేయొద్దండి. మనీ మైండ్ ఎప్పుడు సక్సెస్ కాదు. ఓకేనా? వర్క్ మైండే సక్సెస్ అవుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఓకేనా? బాయ్.